శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? సండే కదా. ఈరోజైతే సంపూర్ణ చంద్రగ్రహణం. కొన్ని రాసులకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. అందుకని మా అబ్బాయి వాళ్ళు రేపు వందే భారత్కి వెళ్దాం అనుకున్నారు, కానీ ఈరోజే వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ రేపు గ్రహణ శూల వెళ్ళకూడదు అని చెప్పి వందే భారత్కి వెళ్ళిపోయారు. నిన్న అంతా హడావుడి హడావుడిగా ఉండి వీడియో చేయలేదు. సాయంత్రం ఒక వీడియో చేశాను. ఒక ఆవిడ మొన్న డ్రెస్ వేసుకుని నేను మీ అందరికీ చూపించాను కదా, మీ ఇష్టం మీరు వేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళ ఇష్టం, దానికి అందరినీ అడగవలసిన అవసరం ఏముంది అని చెప్పి చెప్పారు. ఆవిడ వైజ్గా ఆవిడ ఒపీనియన్ కనీసం అందరినీ అడగవలసిన అవసరం ఏముంది అని. కాకపోతే మీతో సరదాగా ఉంటాను. నా ఛానల్ పేరే Avi Evi Anni Meetho Vijaya. నేను సామాజిక సంబంధించినవి షేర్ చేసుకుంటాను, వంటలు షేర్ చేసుకుంటాను, కామెడీ షేర్ చేసుకుంటాను. అలాగే మీరు కూడా నేను ఏదైనా పండగల్లో చేస్తే ఏ పట్టు చీరను కట్టుకుంటే బాగుందని చెప్తారు, కాటన్స్ ఎక్కడ కొంటారంటారు, సింథటిక్ శారీస్ కట్టుకుంటే బాగున్నాయంటారు. మీరు కూడా ఫ్రెండ్లీగా ఉంటారు కదా, జస్ట్ సబ్స్క్రైబర్స్ లాగే కాకుండా. పైగా మా పెద్ద కోడల్ని అది చూపించమని అడిగారు, అందుకని చెప్పి వాళ్ళని చూపిస్తూ వాళ్ళు నన్ను డ్రెస్ వేసుకోమని గొడవ చేయడంతో ఆ వీడియో చేశాను. అంతేగాని నా ఇష్టం నాకు తెలీదా, నా చిన్నపిల్లనా, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే మా ఇంట్లో మా నాన్నగారికే కొంచెం ఇష్టం ఉండేది కాదు, కానీ మొన్న ఆయన కూడా చాలా బాగుంది వేసుకో అన్నారు. మా వారు ఏమన్నారు ఆయన అసలు అంటే నీకు ఇష్టం ఉంటే వేసుకో, ఇప్పుడు ప్రతి వాళ్ళు వేసుకుంటున్నారు కదా ఏజ్తో సంబంధం లేకుండా అన్నారు. పిల్లలు ఏమీ అన్నారు. అది అది కేవలం నా ఒపీనియనే, నాకు ఆ విషయము తెలుసు, నా ఇష్టం మీదే ఉంటుంది, వేసుకోవచ్చా వేసుకోకూడదా అని. ఇప్పుడు ఏదైనా చీర కొనుక్కుంటే ఇప్పుడు కొనుక్కోనా వద్దా అంటానా, అలాగే. కాకపోతే ఇన్నేళ్ళు నేను అంతకితం చిన్నప్పుడు వేసుకున్నదే ఈ థర్టీ ఇయర్స్కి అయితే నేను వేసుకోలేదు. ఇన్ని రోజుల తర్వాత మీకు జస్ట్ షేరింగ్, మీరందరూ నేను సిస్టర్స్లా అనుకుంటాను కాబట్టి మీ అందరికీ కూడా ఒకసారి చూపించాను. దానికి మీ ఇష్టం మీది, దానికి చూపించడం ఏముంది అన్నారు. అది అలా అనడం నచ్చక ఒక వీడియో చేశాను. కానీ చాలామంది అందరూ పాజిటివ్గా చేసినప్పుడు ఏదో ఒక కామెంట్ పెట్టుకుని నేను దా పట్టుకుని దానికోసం వీడియో చేయడం ఏంటి ఇమ్మెచ్యూర్డ్గా అని చెప్పి నాకే నచ్చక మళ్ళీ తీసేసాను నేను ఆ వీడియో. సుజాత్ గారు అయితే చాలా ఇది చెప్పారు, మోటివేట్ చేసినట్టు, మీరు చాలా యంగ్గా ఉన్నారు కదా అది నచ్చలేదేమో అలా అని చెప్పి. అదేమి కాదండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే మీతో ఒక బాండింగ్ ఏర్పడిపోయింది కదా. చాలామంది నేను ఒకరోజు వీడియో చేయకపోతే, విజయ్ గారు మీరు ఒకరోజు కనపడిపోతే ఒక్కసారి ఒక మాట చెప్పి వెళ్ళిపోండి అని ఎంతమంది అంటారు. ఇదంతా మరి ఊరికే మీరు చూపించే అభిమానం కాదు కదా. అందుకని నా నన్ను అభిమానించే వాళ్ళతో షేర్ చేసుకుందామని చెప్పాను. అది అలా కాకుండా రోజు ఏవో సీరియస్వే వార్తలు ఏవో నేను చెప్పాను అనుకోండి, అవి టీవీలోనూ చూస్తున్నాం, పేపర్లోనూ చూస్తున్నాం కదా అనిపిస్తుంది. మనకు తెలియని వంట నేర్చుకోవాలి, ఎప్పుడైనా సరదాగాను మాట్లాడుకోవాలి. అలాగే నన్ను మెయిల్స్ ద్వారా చాలామంది వాళ్ళ సమస్యలు అడుగుతూ ఉంటారు, వాటికి సమాధానం చెప్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చి అలాగే ఈ డ్రెస్ విషయం కూడా అలా అన్నారు. గిరిజ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు, వేసుకోండి చాలా బాగున్నారు అలా అని చెప్పి. మీరందరూ మరి ఇది నేను మర్చిపోలేను కదా, ఆవిడేదో కామెంట్ చేశారు ఏవో వస్తుంది. సాధారణంగా ఎప్పుడు ninety nine point nine percent అంతా పాజిటివ్గానే ఉంటారండి మన వాళ్ళు, నెగిటివ్ అన్నది ఎప్పుడూ లేదు. ఆవిడ ఉద్దేశం అదే అయ్యి ఉండొచ్చు. నిన్న అయితే తర్వాత ఇందూ గారు ఎవరో తీస్తారేం వీడియో అన్నారు, నేను చెప్పాను అసలు పూర్తి కారణం ఇదనమాట. ఏదో అలా ఇమ్మెచ్యూర్డ్గా ఎందుకు ఆలోచించడం మన అంతమంది పాజిటివ్గా అన్నప్పుడు అని. అది ఎప్పుడైనా కాకపోయినా రేపు దసరా వస్తుంది కదా, బోల్డు చీరలు ఉన్నాయి కదా, అందుకని డ్రెస్సులు కొనుక్కుందాం అనుకుంటున్నాను. అది ఎప్పుడైనా వేసుకోవచ్చు. అది అది విషయం అండి. ఈరోజైతే చంద్రగ్రహణం కొన్ని రాసులకు ఎక్కువ ప్రభావం చూపిస్తుంటా, దానికి తగ్గ పరిహారాలు మీరు చేయించుకుని, ఏ ఏ రాశిలో చెప్తున్నారు కదా, చేయించుకుని రేపు గ్రహణం విడిచిన తర్వాత, పట్టు విడిచిన తర్వాత స్నానం చేస్తాం కదా, రాత్రి వచ్చాక రాత్రి చేసేటప్పుడు ఇంకా పదింటికి ఒప్పుకున్న వాళ్ళు చేయండి, లేకపోతే లేదు. పొద్దున్నే మాత్రం బ్రష్ చేసుకోగానే స్నానం చేసేసి అప్పుడు స్టవ్ అన్ని కడిగేసుకుని కాఫీ తాగండి. అది మాత్రం చెప్తాను నేను. ఇళ్ళు అవి రోజు ఎలాగ మాపు అవి పెట్టుకుంటాం కదా, రేపు పెట్టుకుంటాం. అది సంగతి. మా రిలేటివ్స్ ఒకళ్ళు ఉన్నారండి, మా మామయ్య గారు, మా మామగారు తమ్ముడు, మా వారి బాబాయ్ అనమాట. ఆయన చాలా పెద్ద పోస్ట్ చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళైతే సాయి భక్తులు, సత్యసాయి భక్తులు. వాళ్ళు అసలు ఇలాంటివి ఏమీ నమ్మరు. ఇదంతా సైంటిఫిక్ కదా, ఈ గ్రహణం రావడం ఇవన్నీ. అంతేగాని దాన్ని ఇల్లు కడుక్కుని చాదస్తంగా తిండి మానేసి ఇలా ఉండి అలా ఉండి అలా ఎందుకు చేస్తారని వాళ్ళు అస్సలు నమ్మరు. వాళ్ళ ఏది నమ్మితే అదే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళ నమ్మకానికి తగ్గట్టు వాళ్ళకి ఏం నెగిటివ్ కూడా ఉండదు. దానికి అలా పాటించలేదు కదా అని చెప్పి నెగిటివ్ కూడా ఉండదు. వాళ్ళు పూజలు అవి కూడా ఎలా చేస్తారంటే, ఇప్పుడు వినాయక చవితి వచ్చిందనుకోండి, బాబా గారినే వినాయకుడిగా భావించి ఆయనకే పూజ చేసుకుంటారు సింపుల్గా, బోల్డ్ బోల్డ్ పూలు ఆర్భాటం కాకుండా ఏదో ఒక పండు నైవేద్యం పెట్టి. వరలక్ష్మి వ్రతం వస్తే సాయి మాత అమ్మవారిగా బాబావారిని కొలుస్తారు. నాకు కూడా నమ్మకం చాలా. మా పిల్లలు ఇద్దరి పేరు కూడా సాయి భరద్వాజ్, సాయి మాధవ్.
కానీ ఇలాంటి వినాయక చవితి ఇవి అలాంటివి నేను మానను, చేస్తూ ఉంటాను. అది ఎవరిష్టం వాళ్ళది. కానీ ఈ మధ్య రాను రాను గ్రహణాలు అలాంటి వాటికి ఎక్కువ అలా చాదస్తంగా అయితే ఉండలేకపోతున్నాను, పూర్తిగా మానలేకపోతున్నాను. అలా ఉంటుంది, మధ్యలో ఊగిసలాడుతూ ఉంటాను. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం. వాళ్ళు మా పెద్ద కోడలు వాళ్ళకు కూడా రిలేటివ్సే అనుకోకుండా. తను అంటుంది వాళ్ళలా ఉండాలి అత్తయ్య గారు, మనం ఏంటో తాపత్రయపోయి హైరాణ పడిపోతున్నాం అంటుంది. ఇకపోతే మీ కోడళ్ళు మీరంతా చాలా కలిసికట్టుగా ఉన్నారు, హ్యాపీగా ఉండండి అమ్మా, ఎప్పుడు దిష్టి తీసుకోండి అని చెప్పారు చాలామంది. మా కోడళ్ళు ఇద్దరు డిగ్రీ చదువుతూ ఫైనల్ ఇయర్ పరీక్షలు రాశాక ఒక కోడలతో పెళ్లి కుదిరింది. తర్వాత రెండు మూడు నెలలకైంది. చిన్న కోడలు కూడా అంతే, డిగ్రీ అయ్యి లాలో జాయిన్ అవగానే పెళ్ళయింది. అప్పుడు మా అబ్బాయి లా ఫైనల్ ఇయర్. దాంతో ఇద్దరికి ఇరవై ఏళ్ళే పెళ్ళికి. అందుకని వాళ్ళు నాతో తొందరగా చిన్నతనంలో అయినప్పుడు, చిన్నపిల్లలు అయినప్పుడు తొందరగా మనతో కలిసిపోవడం జరుగుతుంది కదా. అది మా పెద్ద కోడలికే లాస్ట్ ఇయర్ పెద్ద ఆపరేషన్ అయింది కాలుకి, చాలా మేజర్ ఆపరేషన్ అయిందండి. నాలుగైదు గంటలు పట్టింది. ఇంట్లో పడిపోయిన దానికి మెట్లు ఫస్ట్ ఫ్లోర్ దానికి ముక్కలు ముక్కలు అయిపోయింది కాలు, యాంకిల్. అయితే రోడ్ యాక్సిడెంట్లకి ఇలా అవుతాయని డాక్టర్లు ఆశ్చర్యపోయారు, ఇలా అయిందా అని చెప్పి. మొన్న దానికి వేసిన రాడ్డు ప్లేట్స్ మన సమ్మర్లో మళ్ళీ తీశారు. ఇంకా ఆ గాయం మానేలేదు, చాలా బాధ అనిపించింది. దాంతో తనకి పాపం ఈ ఏడాది ఏం పని చేయి అది చేయొద్దన్నారు, ఒళ్ళు తగ్గమన్నారు మళ్ళీ. కానీ ఒళ్ళు వచ్చేసింది తనకి. చిన్నపిల్లలే ఇద్దరు, పెళ్ళికి ఇద్దరికి ఇరవై ఏళ్ళు నిండా పూర్తిగా లేవు. ఆ చిన్నతనంతో వాళ్ళ మా నా ఇంటి కోడళ్ళు అవడంతో వాళ్ళకి నాకు అటాచ్మెంట్ ఎక్కువగా ఉంది. వాళ్ళు అత్తయ్య గారు ఫ్రెండ్లీగా ఉంటారని వాళ్ళు అనుకుంటారు, చిన్నపిల్లలు కదా వాళ్ళు అని నేను అనుకుంటాను. ఆ మేము చిన్నపిల్లలు అన్నం ఏంటి, పెద్ద అవుతున్నాం అంటూ ఉంటుంది మా చిన్న కోడలు. నేను పైగా డిగ్రీలో సోషియాలజీ సబ్జెక్ట్, సోషియాలజీలో సైకాలజీకి సంబంధించినవి కూడా ఉంటాయండి. దాంతో ఎవరితో అయినా సైకాలజీ చదవడం వల్ల వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు బట్టి లేదు మనుషులు ఇలా ఉంటారు అని కూడా నేను కొంత అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. అలాగే భగవంతుడు నాకు ఆడపిల్లలు లేనందుకు కలిసిపోయే ఆడపిల్లల్ని ఇచ్చారు. మనం ఏ భావన చేసుకుంటే అది అంతే కదా. ఈ రోజుల్లో ఇంచుమించు అందరూ అలాగే ఉంటున్నారు, అత్తలు కోడళ్ళు. పూర్వం రోజుల్లో అయితే చెప్తున్నానుగా, మన జనరేషన్ పెద్దవాళ్ళకి అత్తారికి అందరికీ భయపడ్డాం. మన దగ్గరికి వచ్చేటప్పటికి పిల్లలంటే అయ్యో పిల్లలు కదా వాళ్ళకి తెలీదు, మనం పెద్దరికంగా ఉండాలి తప్ప వాళ్ళతో సమానంగా మనం ఏవి ఇది పెట్టుకోకూడదు అని ఉంటున్నాం. మన జనరేషన్ ఒక రవ్వ చెప్పాలంటే ఒక కష్ట జనరేషన్ ఏమంది అంటే, అది పెద్దవాళ్ళ వల్ల గౌరవం అవ్వచ్చు, వాళ్ళు మనల్ని ఏమన్నా జాబ్ చెప్పలేనితనం అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, రకరకాలు.
అదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్న రకరకాల విషయాలు మీతో ఇలా రకరకాల విషయాలు షేర్ చేసుకుంటాను. అందులో చుడీదార్ విషయం ఒకటి. అదే, అంతకన్నా ఇంకేమీ లేదు. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడేసుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.